హింసించాడో, ఏ మనిషి అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడో, ఏ మనిషి అయితే మిమ్మల్ని బాధ పెట్టాడో వారిని క్షమించు. మీరు మనుషులు చేసే ఆ పాపమును మీరు క్షమించపోయిన ఎడల మీ పరలోకపు తండ్రి కూడా మీ పాపాన్ని క్షమించడు. ఎన్ని రోజులు ఈ భూమి మీద బతుకుతాము ఒకసారి ఆలోచన చేయండి. ఎన్ని రోజులు ఈ భూమి మీద మనము నివసించగలుగుతాము ఒకసారి ఆలోచన చేయండి. తీసిన వాళ్ళు చదువుదాం. 6వ అధ్యాయము 14వ వచనము చదువుదాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వచనం చదువుదాం.
మనుషుల
మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
మీ పరలోకపు
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీరు మనుషుల అపరాధములను క్షమించిన ఎడల అంటే దేవుని బిడ్డలుగా మీరందరూ కూడా నాతో పాటు సహా మనమట మనుషుల అపరాధములను మనము క్షమించిన ఎడలట నీ నా దేవుడట ఏం చేస్తాడు? మా అపరాధములను కూడా క్షమిస్తాడు. పరలోకం అనేది సమాపనంతో కూడినది, సమాధానముతో కూడినది పరలోకం. మనం అందరూ కూడా ఈరోజు ప్రభువుని ఆరాధిస్తున్నామంటే, ప్రభువుని స్తుతిస్తున్నామంటే, ప్రభువుని ఘనపరుస్తున్నామంటే మనము ఒక దినాన పరలోకంలో వారసులుగా ఉండాలనేదే దేవుని యొక్క ప్రణాళిక. అందుకోసము మనుషుల అపరాధములను ఎవరైతే క్షమిస్తారో వారు అపరాధములనట పరలోకపు తండ్రి, ఈ భూమి ఆకాశములను సృష్టించిన ఆయన, ఆ సృష్టికర్త అయిన దేవుడు నీ నా అపరాధములను, అపరాధములు అంటే పాపములు కదండి. అవతల వ్యక్తి చేసిన ఆ తప్పును మనము క్షమించకపోతే అట, మనం ఆరాధిస్తున్న దేవుడు కూడా అట మన అపరాధములను క్షమించను. 15 వచనం చదువుదాం. 15 వచనం.
మీరు
మీరు మనుషుల అపరాధములను, వినాలి. మీరు మనుషుల అపరాధములను క్షమింపక పోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
పోయిన ఎడల మీ తండ్రియు
మనమట మనుషుల అపరాధములను మనం క్షమించని ఎడలట, క్షమించకపోతే, ఒక కుటుంబం గురించి మీకు ఫస్ట్ హాఫ్‌లో చెప్పాను. ఎవరైనా తన కొడుకును చంపేసిన ఆ వ్యక్తిని, ఆయనని మేము మనస్ఫూర్తిగా క్షమిస్తూ ఉన్నాము అనేసి అంటారు. ఒకసారి ఆలోచన చేయండి. వారికి ఉన్న ఆలోచన ఏంటంటే, దేవుడు ఏ విధంగా అయితే చెప్తున్నాడో, దేవుని వాక్యం ఏ విధంగా అయితే చెప్పబడుతుందో, అదే రీతిగా వారు ముందుకు వెళ్తూ ఉన్నారట. శత్రువుని మనము క్షమించే ఆ మనసు, అలాంటి గుణాన్ని దేవుడు మనకి అప్పగించి ఉన్నారు. పొరపాటున నీ స్నేహితుడు ఏదో ఒక రోజు ఆలస్యంగా నిన్ను దేని విషయంలో అయినా సరే ఇబ్బందులు పెట్టినా సరే, నీవు నీ స్నేహితుడిని, నీ సహోదరుడిని ఏం చేయాలి? క్షమించాలి. నా సహోదరుడా, నీవు చేసిన ఆ తప్పును బట్టి నేను క్షమిస్తూ ఉన్నాను. ఎందుకంటే మనము నమ్ముకున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు మనల్ని క్షమించే దేవుడు. నేను నీవు చేసిన ఆ తప్పుల్ని నేను క్షమించకపోతే నేను ఆరాధిస్తున్న దేవుడు నా తప్పుల్ని క్షమించడు. మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, మన శత్రువుల్ని మనము ప్రేమించే మనసు మనకి దేవుడు ఇచ్చాడు. మనుషుల అపరాధములను మీరు క్షమించని ఎడల మీ అపరాధములను పరలోకపు తండ్రి క్షమించడు. వాక్యము నమ్మదగినది. దేవుని యొక్క వాక్యము నిరంతరము నిలిచేదే దేవుని యొక్క వాక్యం. ప్రియులారా, ఒక మాట మీకు చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. పోయిన బుధవారంలో ఒక సహోదరుడి కొరకు, మా బ్రదర్ కొరకు మేము చాలా ఎదురు చూసాము, చాలా ఎదురు చూసాము. ఉదయం నుండి సాయంత్రం దాకా ఎదురు చూసాము, కానీ పని అవ్వలేదు. ఆయన మనల్ని ఆ రోజంతా ఒక చోటున కూర్చోబెట్టి మనల్ని ఇబ్బంది పెట్టిన ఆ తర్వాత మనిషికి ఎలాగుంటుందంటే, ఈయన్ని ఏ రోజు కూడా క్షమించకూడదు అని ఒక మనసు వస్తుంది. అవును కదా? దేవుని వాక్యము ఏమని చెప్తుందంటే, మీరు మనుషుల అపరాధములను క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి కూడా మీ అపరాధములను ఏం చేస్తాడట? క్షమిస్తాడు. మన సహోదరుడు తప్పాదంలో చిన్న పొరపాటు చేస్తే, నా సహోదరుడా, ఈ రోజు నుండి నేను నిన్ను క్షమించను అంటే దేవుడు మమ్మల్ని క్షమిస్తాడా? క్షమించడు, క్షమించడు. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, మీరు మనుషుల అపరాధములను ఒకనప్పుడు మిమ్మల్ని ఆయన ఇబ్బంది కలిగించి ఉండవచ్చు, మిమ్మల్ని ఆయన దూషించి ఉండవచ్చు, మిమ్మల్ని ఆ వ్యక్తి హింసించి ఉండవచ్చు, మిమ్మల్ని ఆ వ్యక్తి బాధ కలిగించ ఉండవచ్చు, మిమ్మల్ని ఆ వ్యక్తి దుఃఖంలో ముంచేసి ఉండవచ్చు. కానీ దేవుని మాట చొప్పున నీవేం చేయాలంటే క్షమించాలి. ప్రభువా, నేను నా సహోదరుడు చేసిన తప్పిదంలోనే నేను క్షమిస్తూ ఉన్నానయ్యా. నీ వాక్యం విన్నాను, నీ మాట విన్నాను, అదే రీతిగా నేను నా సహోదరుడు చేసిన ఆ తప్పును బట్టి నేను క్షమాపణ కోరుకుంటూ ఉన్నాను. నా సహోదరుడు నేను నా మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. తన యొక్క కుమారుడిని చంపేసిన అతన్ని ఆ కుటుంబము ఒకే ఒక నా కొడుకుని మేము కోల్పోయాము, ఈ దినం నుండి నా సొంత కొడుకు కన్నా ఎక్కువగా మేము చూసుకుంటాము అన్నప్పుడు ఆయన ఎంతో కన్నీరు కారుస్తూ ఆయన ఏడుస్తున్నాడట. ఆయన చేసిన ఆ తప్పును బట్టి, వారు ఆయన చేసిన పొరపాటును బట్టి ఆ అబ్బాయిని క్షమించకపోతే ఆయన పరిస్థితి ఎలా ఉండవలసిందంటే, ప్రియులారా, నువ్వు నేను కూడా నమ్ముకున్నాను అనే మాట కాదు, కానీ దేవుని వాక్యం చొప్పున నేను బ్రతకాలి అనే మనసు మన జీవితంలో ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇంకో విషయం చెప్తాను. పొరపాటున నీ సొంత కొడుకు తప్పదంలో పొరపాటున నిన్ను చెడుగా మాట్లాడినా నీవు క్షమించే గుణం ఉండాలి. దేవునికి స్తోత్రం. అప్పుడే నీవు దేవునికి వారసులుగా ఉండగలవు. పరలోకం అట.